Hi friends, welcome to my channel. ఇక సత్య లహరి పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈ పెళ్లిని ఎలాగైనా ఆపేయాలని సమీరా ఇంకా ప్రకాష్ అయితే రిసార్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ పోలీసులతో తవ్విస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడ ఒక అస్థిపంజరం అయితే బయటపడుతుంది. ఇక ఈ విషయాన్ని చెప్పడానికి సత్య దగ్గరికి వస్తారు పోలీసులు. అప్పుడే ఏదో పని మీద బయటికి వచ్చిన లహరి అక్కడే నుంచుని వింటూ ఉంటుంది. ఇక అప్పుడు సత్యతో పోలీసులు అంటూ ఉంటారు, సార్ మీ రిసార్ట్ దగ్గర ఒక అస్థిపంజరం అయితే దొరికింది. అది ఎవరిదో తెలుసుకోవడానికి ల్యాబ్కి పంపించాం. దాని రిపోర్ట్స్ రేపు వస్తాయి అని చెప్తారు. అవునా అనేసి సత్య అయితే పోలీసులతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా విన్న లహరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రిపోర్ట్స్ రేపు పొద్దున వస్తాయంటే ఈ మహేష్దే అని తేలితే ఈ పెళ్లి ఆగిపోతుందా అని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ పరిగెత్తుకుని శరణ్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది. వదిన, నాకెందుకో భయమేస్తుంది. ఆ అస్థిపంజరం మహేష్దేమోనని తెలిసిపోతుందేమోనని నాకు టెన్షన్గా ఉంది వదిన. అదే జరిగితే ఈ పెళ్లి జరగదు, ఆగిపోతుంది కదా అని భయపడిపోతూ ఉంటుంది. ఇదంతా విన్న శరణ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం ప్లాన్ వేస్తుంది అనేది శరణ్య నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.